హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నిన్న నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ రానందుకు రియల్లీ సారీ అండి, చిన్న షాపింగ్ పర్పస్. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 24. ఇన్ని రోజులు కనబడకుండా మాయమైన రేపు వాళ్ళ నాన్న కార్యానికి ఖచ్చితంగా వస్తుంది కదా, అప్పుడే తనని నా సొంతం చేసుకుంటాను అంటున్న స్వరూప్ కళ్ళల్లో కసి కోపం చూసి బెదిరిపోయాడు తరుణ్. అదండి, స్వరూప్ ఎలా అయినా వర్షిణి గురించి తెలుసుకోవాలని, ఏం చేసైనా తనని మళ్ళీ అతని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. మరి వర్షిణి తనకి కనిపిస్తుందా? తన వల్ల వర్షిణికి ఏమైనా అపాయం జరుగుతుందా అనేది తెలుసుకుందాం. ఇక మన రెగ్యులర్ కథలోకి వెళ్ళిపోదామా? వర్షిణి గురించి నిజం తెలిసిన తరువాత తన అన్నయ్యకు ఎలా అయినా హెల్ప్ చేద్దామని స్వప్న వర్షిణిని అతి కష్టం మీద బలవంతంగా ఒప్పించి భోజనం దగ్గరికి తీసుకుని వచ్చింది. అలానే మరుసటి రోజు కూడా వీలైనంత వరకు ఎక్కువ సమయం వర్షిణితోనే గడుపుతూ తనను ఉత్సాహపరచడానికి ప్రయత్నించింది స్వప్న. అందుకే స్వప్నతో తన అన్నయ్య thank you స్వప్న అన్నాడు. నాకు thanks ఎందుకన్నయ్య, ఇప్పుడు నేనేమంత ఘనకార్యం చేశానని అంది స్వప్న. నా ప్రాబ్లం అర్థం చేసుకుని వర్షిణి గారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా స్వప్న. అది నా బాధ్యత అన్నయ్య. వదిన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మెంటల్గా చాలా స్ట్రెస్ తీసుకుంటోంది. అది తన ఆరోగ్యానికే మంచిది కాదు. అందుకే సాధ్యమైనంత వరకు తను ఫ్రీగా ఉండేలా చూస్తున్నాను. కానీ వదిన మాత్రం ఆలోచనల నుండి బయటికి రావటమే లేదు. దానికి కొంత సమయం పడుతుంది స్వప్న, నెమ్మదిగా మార్పు వస్తుందిలే. అప్పటి వరకు మనం వెయిట్ చెయ్యాలి. ఇంతకు వర్షిణి గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తుంది? అలా డల్గా కూర్చుని ఆలోచిస్తుంది. కాసేపు ఇప్పుడే వెళ్ళి మాట్లాడి వచ్చాను, కానీ నో యూజ్ అన్నయ్య. సరే స్వప్న, నేను వెళ్ళి ఒకసారి వర్షిణి గారిని కలిసి వస్తాను. రేపు తనని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఎందుకన్నయ్యా, అసలే వాళ్ళ పిన్ని మంచిది కాదు అంటున్నావు. పరిస్థితులు కూడా బాలేవు కదా. అలాగే వదిన మైండ్ కూడా ఫ్రీగా లేదు. ఇటువంటి సమయంలో వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళటం అంత బెస్ట్ కాదేమో అనిపిస్తోంది నాకు. మరొకసారి ఆలోచించరా అన్న స్వప్నతో, నిజమే స్వప్న, కానీ రేపు చాలా ముఖ్యమైన పని ఉంది. అందుకే ఎవరు ఏమనుకున్నా వెళ్ళి తీరాల్సిందే. సరే అన్నయ్య, నువ్వు వెళ్ళి మాట్లాడి చూడు, వదిన మనసులో ఏముందో తెలుస్తుంది కదా. కానీ ఒక్క మాట, తను వద్దు అంటే ఫోర్స్ చేసి ఒప్పించడానికి మాత్రం ప్రయత్నించకు. తనకు ఇష్టమైతే తనే వస్తుంది, లేదా విడిచిపెట్టే, సరేనా అంది స్వప్న.
వర్షిణి గారు మీతో మాట్లాడాలి అన్న మాటలకు ఒక్కసారి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చినట్టుగా పక్కకు చూసింది. తనతో మాట్లాడేందుకు అతను వర్షిణి ఉన్న గదిలోకి వచ్చాడు. తనని చూస్తూనే, మీరా, ఏంటి ఇలా వచ్చారు? నన్నెప్పుడు ఇంట్లో నుండి పంపిస్తారు అంటూ మరో మాటకు తావు లేకుండా డైరెక్ట్గా అడిగింది వర్షిణి. తను పట్టిన కుండేలకు మూడే కాళ్ళు అన్నట్లు ప్రతిసారి అదే ప్రశ్న వేసి బాధ పెట్టకండి వర్షిణి గారు. ఖచ్చితంగా మిమ్మల్ని పంపిస్తాను, కానీ దానికి కూడా సమయం పడుతుంది కదా, అర్థం చేసుకోండి. ప్రస్తుతం మీరున్న పరిస్థితిని కూడా ఆలోచించుకోండి ఒకసారి. నేనున్న పరిస్థితిని ఆలోచించడానికి ఏమీ లేదండి. మా పిన్ని ఎప్పుడూ అనేటట్లు నేను నిజంగానే నష్టజాతకురాలే అనిపిస్తోంది. అందుకే చిన్నతనం నుండి నేను కోరుకున్నవి ఏవీ నాకు దక్కటమే లేదు. పైగా నేను ఇక్కడే ఉండటం వల్ల అందరికీ ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడకూడదు అని నాకు అనిపిస్తోంది. అయినా పదే పదే చెప్పుకోవటానికి అదేమీ రామాయణమో మహాభారతమో కాదు కదా. ఎందుకు పనికిరాని నా బ్రతుకు. ఇక చాలండి, దయచేసి ఇంతకంటే నేనేమీ చెప్పలేను. సరే వర్షిణి గారు, మీరేమీ చెప్పనవసరం లేదు. మీరు అనుకుంటున్నట్లు మీది నష్టజాతకం కాదు, చాలా మంచి జాతకం. అందుకే మీరు అనుకున్నది సాధించుకోవటానికి మళ్ళీ మళ్ళీ ఆ దేవుడే మీకు అవకాశం ఇస్తున్నాడు. జాతకం అంటూ వేరేగా ఏమీ ఉండదు. మనం కష్టపడితే ఆటోమేటిక్గా మన జాతకం మారుతుంది. ఆ కష్టపడే తత్వం మీలో ఉంది కాబట్టే మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. నేనున్నంత వరకు మీకు ఎటువంటి ఇబ్బందిని రానియను కూడా. ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ మీ మాటలతో నాలో ధైర్యాన్ని నింపాలని ప్రయత్నించకండి. మీరు ఎన్ని చెప్పినా నా ఆలోచనలో మార్పు అయితే రాదు. అందుకు జరుగుతున్న సంఘటనలే నిదర్శనం. ఇక చాలు వర్షిణి గారు, ఇటువంటి ఆలోచనలతో మీరు డిప్రెషన్లోనికి వెళ్తే మీ కడుపులో ఉన్న బిడ్డ ఎలా ఆరోగ్యంగా ఉంటాడనుకుంటున్నారు? ముందు ఆలోచనల నుండి బయటకు రండి. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అనుకుంటున్నారో ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా ఆ దేవుడే సహాయం చేస్తాడు. మీరంటున్న ఆ జాతకాన్ని కూడా మార్చి చూపిస్తాడు. ఇవన్నీ వద్దండి. ఇకపై నా వల్ల ఎవరికీ మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం జరగకూడదు. అందుకే నన్ను వెళ్ళనీయండి అంటున్న వర్షిణి మాటలకు ఇంకేం ఆలోచించకుండా ఒక్కసారిగా, సరే వర్షిణి గారు, వెళ్ళిపోదురు, రేపు ఉదయాన్నే బయలుదేరండి, మీతో పాటు నేను కూడా వస్తున్నాను అన్న అతని మాటలకు ఆశ్చర్యపోయింది వర్షిణి. నిజమే చెప్తున్నానండి, రేపు ఉదయాన్నే 8 కల్లా తయారై ఉండండి, మనం వెళ్ళిపోదాం అన్న అతని మాటలు విన్న వర్షిణికి ఆశ్చర్యం రెట్టింపైంది. మనం వెళ్ళిపోవడమేంటి? అంటే మీరు కూడా వస్తున్నారా? నేను రాకుండా మిమ్మల్ని ఎక్కడికి పంపించను వర్షిణి గారు, మీ బాధ్యత నాది.
మాట ఇచ్చినా ఇవ్వకపోయినా మీ బాధ్యత నాదే. అయ్యో, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నాకు దగ్గరగా ఉంటే నా దరిద్రం మీకు కూడా అంటుకుంటుంది, మీకు కూడా చెడు జరుగుతుంది. నా మాట వినండి. చెడు జరుగుతుంది అని మీరు నమ్ముతున్నారు కదా, సరే మీ నమ్మకం మీరు ఉంచుకోండి. నేను మాత్రం మీతో కలిసి ఉంటే అన్ని శుభాలు జరుగుతాయని నమ్ముతున్నాను. నా నమ్మకం నాది కాబట్టి నేను ఎలా అయినా మీతో వస్తాను. అది కాదండి, నా మాట వినండి అంటున్న వర్షిణి వైపు చేయి చూపించి ఆగమన్నట్లు సైగ చేశాడు. అది కాదు, ఇది కాదు, ఏదీ కాదు. మీరు ఉదయం 8 కల్లా తయారై ఉంటున్నారు. ఇద్దరం కలిసి వెళ్తున్నాం అంతే, ఇది ఫిక్స్. హ్యాపీగా మనశ్శాంతిగా పడుకోండి. అది కాదండి, నేను చెప్పేది ఒకసారి వినండి అని వర్షిణి చెప్తున్నా వినకుండా, ఇక నేనేమీ వినదలుచుకోలేదు, నేను చెప్పింది ఫైనల్. మీరు వెళ్ళాలి అన్నారు కదా, నేను వెళ్ళాలి అంటున్నాను, ఇక మీ ఇష్టం, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏంటిది, తను కూడా నాతో వచ్చేస్తామంటున్నారు? అలా అయితే ఇంట్లో ఏం చెప్తారు? అనవసరంగా గొడవలు ఎక్కువ అవుతాయి. ఇప్పటికే నా వల్ల వాళ్ళ నాన్నగారు తనతో మాట్లాడటం లేదు, ఇక నాతో వచ్చేస్తే ఇంకేమైనా ఉందా అని ఆలోచిస్తున్న వర్షిణితో, అతిగా ఆలోచించొద్దు, ఉదయాన్నే లేచి తయారవ్వాలని చెప్పాను కదా, ఇప్పటికి పడుకోండి అన్న అతని మాటలకు ఒక్కసారిగా బెడ్పై వాలిపోయింది వర్షిణి. చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు వర్షిణికి. తను కూడా వస్తానంటున్నారు అంటే అందరినీ విడిచిపెట్టేస్తారా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తాము? తన్నాతో బయటికి వచ్చేస్తే ఎలా ఉంటారు? పాపం లగ్జరీ లైఫ్ అలవాటైన వారు మామూలుగా ఉండడం చాలా కష్టం అంటూ ఈ ఆలోచనలతోనే నెమ్మదిగా ఒక రాత్రికి నిద్ర పట్టేసింది వర్షిణికి. ఉదయాన్నే కాఫీ పట్టుకుని వచ్చిన స్వప్న, వదినా వదినా లే వదినా అన్న స్వప్న మాటలకు చిన్నగా మెలకువ వచ్చింది వర్షిణికి. అన్నయ్య నువ్వు ఎక్కడికో వెళ్ళాలంట కాబట్టి నిన్ను త్వరగా తయారవ్వమంటున్నాడు అన్న స్వప్న మాటలతో ఒక్కసారిగా లేచి కూర్చుంది. అంటే రాత్రి అతను చెప్పింది నిజమేనా? ఏమైంది వదినా, ఏం ఆలోచిస్తున్నావు? ఇప్పటికే టైం 7 దాటింది, త్వరగా తయారవ్వమంటున్నాడు అన్నయ్య అంది స్వప్న. వెంటనే వాచ్ వైపు చూసి, 7 దాటిందా? ఎంతసేపు ఇలా పడుకుండిపోయాను? నేను ఒక్కదాన్నే వెళ్ళిపోవాలి అనుకుంటే అతను కూడా వస్తున్నారు. ఎటువంటి గొడవ రాకుండా నువ్వే ఎలాగైనా ఆపాలి భగవంతుడా అని మనసులోనే మొక్కుకుంటున్న వర్షిణి వైపు చూసి, ఏం ఆలోచిస్తున్నావు వదినా, త్వరగా తయారవు, అన్నయ్య నీకోసం వెయిట్ చేస్తున్నాడు అన్న మాటలు విని క్షణాల్లో బాత్రూంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో తయారై వచ్చింది కంగారుగా. వెంటనే అతనితో మాట్లాడాలి, బయటకు వెళ్లకుండా ఆపాలి అనుకుంటూ అతని గది దగ్గరికి వెళ్ళింది వర్షిణి. హమ్మయ్య, వచ్చేసారా వర్షిణి గారు, మీకోసమే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను, త్వరగా పదండి అంటూ ముందుకు నడుస్తున్న అతడితో, కాసేపు ఆగండి, నేను చెప్పేది వినండి. ఇక మీరేం చెప్పినా నేను వినను, నేను చెప్పేది మాత్రమే వినాలి మీరు, సరేనా, పదండి ముందు.
అది కాదండి అంటున్న వర్షిని చేయి పట్టుకుని ఇంకేం మాట్లాడొద్దన్నానా, పదండి ముందు అంటూ తీసుకుని బయటకు వెళ్ళాడు అతను. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, నిజంగానే వర్షిని కోరుకున్నట్టే ఇద్దరూ బయటికి వెళ్ళిపోబోతున్నారా? వర్షిని ఏం చేయబోతోంది అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.